ఇల్లందు ఆర్టీసీ బస్ డిపోలో రెండు నూతన బస్ సర్వీసులను ఇల్లందు mla koram kanakaiah ప్రారంభించారు. ఈ రెండు బస్ సర్వీసులో ఒక బస్సు కొత్తగూడెం నుండి పాల్వంచ మీదుగా మణుగూరుకు చేరుకుంటుంది. మరో బస్ కొత్తగూడెం మీదుగా సత్తుపల్లి వరకు నడుపుతున్నారు. mla koram kanakaiah ప్రయాణికులతో కలిసి కొంత దూరం ప్రయాణించారు. mla ఆర్టీసీ సిబ్బందిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా mla koram kanakaiah మాట్లాడుతూ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిత్యం పర్యవేక్షించాలని అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో Yellandu depot manager, depot controller, R T C సిబ్బంది, పట్టణ కాంగ్రెస్ నాయకులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మండల నాయకులు, యువజన నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు, యువజన విభాగం, మహిళా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిపో మేనేజర్ అయినటువంటి దేవేంద్ర గౌడ్ గారు, దాంతోపాటు ఆర్టీసీ సంబంధించినటువంటి సిబ్బంది, పట్టణ అధ్యక్షుడు డానియల్ గారు, మాజీ ప్రముఖ నాయకులు గారు, సత్తుపల్లి గారు, అందరూ కూడా పేర్కొని నమస్కారం తెలియజేసి చాలా సంతోషం. ఎల్లందు నుంచి సత్తుపల్లికి ఎక్స్ప్రెస్, ఎల్లందు నుంచి మణుగూరు కూడా ఎక్స్ప్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి సంబంధించినటువంటి శాఖ మంత్రి గారు ఎల్లందు నుంచి ఈ బస్సులు వేయటం అనేది ప్రయాణికులకు గొప్ప అవకాశంగా భావించాలి. ఇంతకుముందు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు కూడా బస్సులు నడిపే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేపిస్తామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన గొప్ప కార్యక్రమంలో ఈ రవాణా సౌకర్యం కూడా గొప్పది. గతంలో చూస్తే గతం కంటే మెరుగైన రవాణా సౌకర్యం కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, సంబంధిత శాఖ మంత్రి గారు ఒక ఆలోచన చేసి అన్ని ప్రాంతాల్లో కూడా బస్సులు నడిపించాలి. ఒక ఊరుకు ఒక ఊరు సంబంధం లేనటువంటి ప్రాంతాలు కూడా, దూరం ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో కూడా బస్సు సౌకర్యం కల్పించాలి, ప్రయాణికులు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి తీసుకున్నటువంటి కార్యక్రమమే మరి మరి ఈరోజు కొత్త బస్సులు మరి ప్రైస్ రిలీజ్ చేయడం అనేది మరి చాలా సంతోషంగా భావిస్తున్నా. ఎంత ఖర్చు అయినా సరే మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ఇచ్చే కార్యక్రమం, బస్సు ప్రయాణం చేసే కార్యక్రమం అని ఈనాడు ఈ ప్రభుత్వం మరి చేయటం అనేది గొప్ప ఆలోచన ఉంది. నష్టాల్లో ఉన్నా కూడా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వటం అనేది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒక లక్ష్యం. ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చారో హామీలలో మొదటిది మరి ఆర్టీసీ ఉచిత బస్సు మహిళలందరూ. దాంతోపాటు మిగతా అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందించే విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. విడతల వైజ్గా మరి చాలా మంది ఏం చెప్పుకుంటారంటే ప్రభుత్వం ఏం పని చేస్తలేదు, మహిళలు కూడా చెప్పుకుంటారు బాబు. ఎందుకంటే ఉచితంగా బస్సు ఎక్కినా కూడా మాకు ఉచితంగా బస్సు నడిపిస్తున్నారు, మహిళలకు ఎవరు టికెట్ తీసుకుంటారు ఆలోచన కూడా మహిళలు కూడా వస్తే వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు నాకు అర్థం కాదు. గొప్ప అవకాశం ఇచ్చాం వాళ్ళకి. ఆర్టీసీ బస్సు కాకుండా మరి ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, ఐదు వేలు గ్యాస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆరు పథకాల్లో ఇవి కూడా కలిపి ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న ప్రభుత్వం మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మహిళలు ముఖ్యంగా మహిళలు చాలా పథకాలు ఇచ్చారు. వాటిని కూడా మరి వారి దృష్టిలో పెట్టుకుని అన్ని ప్రభుత్వం ఇచ్చిన పథకాలు, గత ప్రభుత్వం ఏం చేయలే, మాటలు ఇచ్చిందా మాటలు చెప్పింది. మరి ఈనాడు ఇచ్చిన మాటలు నిరూపించే కార్యక్రమం ఈ ప్రభుత్వం ఉంది. మరి దాన్ని కూడా ప్రజలు ఆలోచన చేసి మరి ప్రజల్లో కూడా ఒక చర్చ పెట్టుకుని ఈ ప్రభుత్వం ఏ పని చేస్తుంది, గత ప్రభుత్వం ఏం చేయలేదు, మాటలు ఇచ్చిందని చెప్పి చెప్పుకుని ఆలోచన కూడా మహిళలు కూడా రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.